యాగాలు యజ్ఞాలు పేరుతో తెలంగాణలో గొప్ప ఆధ్యాత్మిక భావాన్ని రేకెత్తిస్తూ మరోవైపు తన అవినీతి సామ్రాజ్యాన్ని మాత్రం విస్తరించుకోవడం దేశం రాజకీయ నేతల్లో కేసీఆర్కే ఆ ఘనత దక్కింది. ఎందుకంటే అవినీతి వైపు చేస్తూ మరోవైపు యజ్ఞాలు యాగాలు చేస్తూ తను చేసిన పాపాలకు పరిహారం చెల్లించుకున్నట్టుగానే తను భావించి ఆ యజ్ఞయాగాలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఆ యజ్ఞాలు యాగాలన్నీ కూడా పూర్తిగా రివర్స్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే దైవానుగ్రహం కూడా కేసీఆర్కు లభించలేదనే చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు లెక్కలేనన్ని కుంభకోణాలు చేస్తూ యజ్ఞయాగాదుల పేరుతో ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే ఒక వ్యూహం ఇప్పుడు బెడిసికొట్టినట్టే కనబడుతూ వస్తుంది. ఎందుకంటే యాదాద్రి గొప్పగా నిర్మాణం చేసిన గొప్పగా చెప్పుకున్న కేసీఆర్ అక్కడ కూడా తాజాగా మా మంత్రి కోమటిరెడ్డి కూడా యాదాద్రిపై కూడా విచారణ జరిపిస్తామని చెప్పడంతో ఇప్పుడు యాదాద్రి కూడా గొప్ప హాట్ టాపిక్గా మారిపోయింది. ఇప్పుడు శ్రీశ్రీ మాటలు చెప్ప కాదేది కవిత కనరం అని శ్రీశ్రీ అన్నట్టు కేసీఆర్ మాత్రం కాదేది ఏ శాఖ అయినా అవినీతికి అనర్హం అన్నట్టుగా చేసుకొచ్చే పరిస్థితి. పూర్తిగా అవినీతి దిబ్బపై తన పాలన కొనసాగించిన కేసీఆర్కు ఇప్పుడు గడ్డు కాలమే వచ్చి పడిందని చెప్పాలి. నిజానికి ఇప్పుడు ఒక ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కాబడిన ప్రభుత్వంపై దేశంలో ఎక్కడా కూడా లేనన్ని అవినీతి కేసులు కేసీఆర్ని చుట్టుముట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పటికే కేసీఆర్ తనయ కవిత తిహార్ జైల్లో ఊచలెక్క పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేపో మాపో కొంత కేటీఆర్ కూడా కేసు నమోదై జైలుకు వెళ్ళే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేటీఆర్ మెడకు ఉచ్చు చుట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కాళేశ్వరంలో నాడు భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉన్న హరీష్ రావుపై కూడా కేసులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మంత్రి మంత్రులు చాలాపై కూడా అనేక ఆరోపణలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా కేసీఆర్ చుట్టూ తనకున్నటువంటి పర్సనల్ కోటరీ చుట్టూ అవినీతి కేసులు నమోదు కావడంతో వాళ్ళందరూ జైలు జీవితం గడపక తప్పదని చెప్పి నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు యజ్ఞాలు యాగాలే అవి వికటించినాయా అన్న కోణంలో కూడా జోరుగా చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే లోక కళ్యాణం కోసం యజ్ఞాలు యాగాలు చేస్తే పుణ్యం జరుగుతుంది, కానీ ఒక పాపాలు చేస్తూ యజ్ఞాలు యాగాలు చేయడం వల్ల అది పూర్తిగా సీన్ రివర్స్గా అయిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు యజ్ఞాలు యాగాలు విఘటించడం వల్లనే ఈ ఫలితాలన్నీ కూడా అనుభవిస్తున్నారని చెప్పి చాలామంది శాస్త్రం తెలిసిన నిపుణులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే లోక కళ్యాణం కోసం చేసే యజ్ఞ యాగాదులకు దేవతలు కరుణా కటాక్షాలు ఇస్తారు, కానీ అవినీతి సామ్రాజ్యాన్ని కేవలం రక్షించుకునేందుకు యజ్ఞాలు యాగాలు చేస్తే అవి వికటిస్తాయని చెప్పి ఇప్పుడు kcr ఎదుర్కొంటున్నది కూడా సాక్షాత్తు అదే అని చెప్పి కూడా చాలామంది శాస్త్రం తెలిసిన నిపుణులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది.
Yeah.